ఇక్కడ ఉన్నది కదా, ఇక్కడ ఒక చిన్న బండ, ఇది ఒక చిన్న బండ, ఇది వచ్చేసింది పెద్దది, ఇంకా మంచి పెద్ద, ఇంకా కొంచెం చూస్తే ఇంకా పెద్దది అనమాట. ఈ ఆదిమానవులు అంత పెద్దవాళ్ళు ఉన్నారనమాట. తర్వాత వచ్చేసింది ఇంకా మనం ఇట్లా వెళ్దాం రండి. పూర్వం ఆదిమానవులు చనిపోతారు కదా, చనిపోయినప్పుడు వాళ్ళ శవాలన్నీ కూడా బయట వదిలేస్తే ఇవన్నీ కూడా ఏదంటే అవి జంతువులు ఎత్తుకు వెళ్ళిపోతాయి కాబట్టి అప్పుడు వాళ్ళు ఉన్నంతసేపు ఇక్కడ ఆ ఆదిమానవుల శవాలను ఇందులో వేసి భద్రపరిచేవాళ్ళు అనమాట. భద్రపరిచేసి నాలుగు పక్కల ఈ యొక్క బండలు అయితే పెట్టేసేవాళ్ళు. ఎందుకంటే సేఫ్టీ పర్పస్ కోసము ఈ బండలు అయితే పెట్టేవాళ్ళు. ఇందులో కూడా ఏమన్నా గుప్త నిధులు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు కూడా గుప్త నిధుల కోసము ఈ బండలన్నీ కూడా కొట్టేసినారు అనమాట. నెక్స్ట్ అయితే ఇంకో చోటకైతే మనము పోదాం రండి. ఇంకో చోట అయితే లోపల అయితే ఏముండదో చూద్దాం రండి. ఈ బండ లోపల ఏముండదో ఒకసారి మనమైతే చూసే ప్రయత్నం అయితే చేద్దాము. చూడండి, ఇట్లా బండల కింద ఆదిమానవులు చూడండి. ఇక్కడ గుప్త నిధుల కోసము ఇక్కడంతా లోడేసినారు చూడండి. బంగారము ఏదైనా ఉంటుందని ఇక్కడంతా కూడా బండలు పగలగొట్టి లోపలంతా లోడేసినారు అనమాట. దీని కింద ఆదిమానవుల సమాధులు అయితే వేసేవారు. ఇక్కడ ఏమన్నా బంగారము, నిధులు ఇవన్నీ ఉంటాయని చెప్పేసింది వీటన్ని కూడా కొట్టేసి లోపలంతా కూడా వేసినారు. ఎక్కడా వదలలేదండి. Friends, welcome to Prashanth Manchuri YouTube channel. ఈ రోజు మేము వచ్చేసి సుండిపల్లి దగ్గరికి అయితే వచ్చేసాము. ప్రజెంట్ మనము ఆదిమానవుల సమాధి దగ్గర అయితే ఉన్నాము. ఈ ఆదిమానవ సమాధి అనేది మనకు సుండిపల్లి నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న పెద్దపల్లి దగ్గరికి అయితే ఉంది. ఇప్పుడైతే మేము ఆదిమానవుల సమాధి అయితే మీకు చూపిస్తున్నాము. రండి రండి. ఇక్కడ ఉన్నది కదా, ఇక్కడ ఒక చిన్న బండ, ఇది ఒక చిన్న బండ, ఇది వచ్చేసింది పెద్దది, ఇంకా మంచి పెద్ద, ఇంకా కొంచెం చూస్తే ఇంకా పెద్దది అనమాట. ఈ ఆదిమానవులు అంత పెద్దవాళ్ళు ఉన్నారనమాట. తర్వాత వచ్చేసింది ఇంకా మనం ఇట్లా వెళ్దాం రండి. పూర్వం ఆదిమానవులు ఇక్కడ నివసించే వాళ్ళు అనమాట. నివసించి వాళ్ళ యొక్క చనిపోయిన తర్వాత వాళ్ళ సమాధులన్నీ కూడా ఇక్కడ వేసేవాళ్ళు అనమాట. రండి, ఇట్లా వెళ్దాం రండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా బండలు వేసేసి ఆదిమానవులు ఇది ఉంది కదా పెద్ద బండ, ఈ బండ కింద శవాలు వేసేసేవాళ్ళు అనమాట. చూడండి, ఈ చుట్టుపక్కల ఇట్లా బండలు వేసేసి ఈ యొక్క శవాలు ఉంటాయి కదా, ఆదిమానవుల శవాలు ఇందులో లోపల వేసేసి దీని మీద బండ కప్పేసేసి అనమాట. ఎందుకంటే ఈ జంతువులు ఇవేమన్నా కూడా ఆదిమానవుల శవాలని తినకుండా పూర్వం ఆదిమానవులు ఈ విధంగా చేసేవాళ్ళు అనమాట. ఇంకా అదే విధంగా ఇంకా అయితే మనం ముందుకైతే వెళ్ళి చూద్దాం రండి. ఇంకా చాలా ఉన్నాయన్నమాట ఆదిమానవ సమాధులు, అవి కూడా నేను ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఇంకా రండి పోదాం.
లోపల అయితే ఏముండదో చూద్దాం రండి. ఈ బండ లోపల ఏముండదో ఒకసారి మనమైతే చూసే ప్రయత్నం అయితే చేద్దాము. చూడండి, ఇట్లా బండల కింద ఆదిమానవులు చూడండి. ఇక్కడ గుప్త నిధుల కోసము ఇక్కడంతా లోడేసినారు చూడండి. బంగారము ఏదైనా ఉంటుందని ఇక్కడంతా కూడా బండను పగలగొట్టి లోపలంతా లోడేసినారు అనమాట. దీని కింద ఆదిమానవుల సమాధులు అయితే వేసేవారు. ఇక్కడ ఏమన్నా బంగారము, నిధులు ఇవన్నీ ఉంటాయని చెప్పేసింది ఇవన్నీ కూడా కొట్టేసి లోపలంతా కూడా వేసినారు. ఎక్కడా వదలలేదండి గుప్త నిధుల కోసము. ఇదేనండి ఆదిమానవులు. ఇక్కడ చూసినాం కదా, ఫస్ట్ చూసినప్పుడు మనకు ఇక్కడ ఆదిమానవ సమాధులు వేసేవాళ్ళు. నెక్స్ట్ అయితే ఇంకొక చోటకైతే మనం ఇప్పుడు పోదాం రండి. ఇంకా రండి, వెళ్దాం రండి. ఇప్పుడైతే ఇక్కడ ఇంకొక ఆదిమానవుల సమాధులు అయితే దీంట్లో వేసినారంట. దాంట్లో కూడా మనం వెళ్ళి చూద్దాం రండి. లోపల అయితే చూద్దాం. లోపలికైతే ఇప్పుడు పోతాడా నేను, రండి. ఇక్కడ చాలా భయంకరంగా ఉందండి లోపల, ఒకసారి చూద్దాం రండి. ఇక్కడ కూడా గుప్త నిధుల కోసము చేసినారు. ఎత్తి కెమెరా ఎత్తి. చూడండి, ఇది ఇటువైపు అటు నాలుగు పక్కల పెట్టేసినారు. నాలుగు పక్కల పెట్టేసి అట్లా ఇక్కడ చూడండి, డ్రిల్లింగ్ కూడా వేసినారు అనమాట. గుప్త నిధుల కోసము డ్రిల్లింగ్ వేసి కూడా లోపలంతా వాళ్ళు లోడేసినారు. చూడండి, పైన బండ పెట్టేసినారు. చాలా ప్రమాదకరం ఉన్నది. నాలుగు రకాలుగా నాలుగు పక్కల నాలుగు బండ్లు పెట్టేసి ఈ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆదిమానవులు ఇక్కడ కూర్చునే వాళ్ళు అనమాట ఇంతకు ముందు. ఇక్కడ సమాధులు కూడా, ఇక్కడ కూడా సమాధి వేసినారు అనమాట. ఇక్కడ చూడండి, ఇవి కూడా ఇందా కెమెరా అయినా. ఇది ఇప్పుడైతే మనము బయట అయితే వచ్చేస్తున్నాం. ఇట్లా మనం ఇప్పుడు బయటకైతే దీంట్లో నుంచి వచ్చేస్తున్నాం. ఇది ఒక ఆదిమానవుల సమాధి. నెక్స్ట్ ఇంకో ఆదిమానవుల సమాధికి అయితే ఇప్పుడు మనం పోదాం రండి. ఇంకా అటువైపు కనిపిస్తుంది కదా, అటువైపు కనిపిస్తుంది కదా, అక్కడ ఒక సమాధి ఉందంట. ఆ సమాధి దగ్గరికి అయితే పోదాం రండి. ఈ ఆదిమానవులు వేరొక చోట నివసించే వాళ్ళు అనమాట. నివసించి వాళ్ళ యొక్క సమాధులు మాత్రము ఇక్కడ వేసేవాళ్ళు ఉంటారు. మొత్తానికి భారతదేశంలో ఉండేటువంటి ఆదిమానవుల సమాధులన్నీ కూడా ఇక్కడైతే మనకు లభిస్తాయి అన్నమాట. ఇక్కడే కనిపిస్తాయి అన్ని కూడా మనకు. నేను చాలా చోట్ల తిరిగాను కదా, ఆదిమానవుల సమాధులు ఎక్కడా లేవండి. ఇక్కడ చూడండి, ఈ పక్క ఒక బండ, ఈ పక్క రెండు బండ్లు ఇట్లా పెట్టేసి మధ్యలో ఈ యొక్క రాయిని అయితే ఇక్కడ పెట్టినారనమాట. లోపలికైతే ఇప్పుడు మనం ఈ రాయి లోపలికైతే పోదాం రండి.
చాలా భయంకరంగా ఉందండి. ఈ రెండు బండ్లు ఇట్లా అయిపోయి ఇది ఇట్లా మీద పడిపోతుంది అనమాట. ఇట్లా వచ్చి మనం తపస్సు కూడా ఇట్లా ప్రశాంతంగా తపస్సు కూడా చేసుకోవచ్చు అనమాట. ప్రశాంతంగా ఉంది ఇక్కడైతే. ఇట్లా కింద పడిపోతే అంతే ఇంక సంగతి అయితే. ఇంకా ఈ రెండు బండ్లు ఇట్లా వెళ్ళిపోయి ఇది వచ్చి ఇట్లా కింద పడిపోయింది అనుకో, అంతే. కాబట్టి మనము తొందరగా బయటకైతే వచ్చేద్దాం రండి. భయం వేస్తాం దీంట్లో ఉండాలంటే ఇప్పుడు మనం. ఇది ఒక ఆదిమానవులక వాళ్ళు ఏర్పాటు చేసుకుందనమాట. నెక్స్ట్ అయితే ఇక్కడ కూడా అదే విధంగా ఒకటి అయితే ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఈడ కూడా చూడండి, ఇక్కడ సేమ్ అదే షేప్ లో ఈడ కూడా ఒకటైతే ఒకటి పెట్టినారనమాట. ఇక్కడ చూడండి, ఈడ కూడా చూడండి, ఈ పక్క ఒక రాయి పెట్టేసి ఇది కూడా ఇట్లయితే పెట్టినారనమాట. ఇవన్నీ కూడా ఒకే మాదిరి ఇవి పెట్టినారనమాట. నెక్స్ట్ అయితే మనము అక్కడ పెద్ద ఆదిమానవులు అయితే అక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ చూడండి, ఇక్కడ పెద్ద ఆదిమానవులు అయితే చాలా మంది ఇక్కడ వేసినారనమాట. అది కూడా ఇక్కడ చూద్దాం. అంతకంటే ముందు ఇక్కడ చూసినారండి ఒకసారి, ఇవన్నీ కూడా ఆదిమానవ సమాధులే. ఇవన్నీ కూడా ఏమైతుందంటే ఇవన్నీ రాళ్ళన్నీ కూడా కొట్టేసినారనమాట. ఎందుకంటే గుప్త నిధులు ఉంటాయేమో అని చెప్పేసింది, ఇవన్నీ కూడా బంగారం ఏమంతా ఉంటుందని రాళ్ళన్నీ కూడా కొట్టేసినారు. నెక్స్ట్ అయితే ఇంకోదారండి చూడండి, ఇవన్నీ కూడా శిథిలం అయిపోయినాయి. ఇవన్నీ కూడా శిథిలం అయిపోయినాయి, పడిపోయినాయి ఇవన్నీ కూడా. ఈడున్నది కదా, ఇది పెద్దది అనమాట. ఇది పెద్ద ఆదిమానవుల సమాధి. వీటికి పోయారండి. వీటికి పోయేటానికి దారి కూడా లేనట్టున్నది. ఇక్కడ దారి కూడా ఏమో మనకు క్లోజ్ అయినట్టున్నది. ఒకసారి ఇట్లా దారి కూడా లేదు ఈడ. పోదాం రండి ఒకసారి. ఏడుంది దారి, చిన్న సందు ఉంది, మనం పడతామా పడమా తెలియలా. ఇట్లా పోదారండి. ఈ మానవులు చనిపోతారు కదా, చనిపోయినప్పుడు వాళ్ళ శవాలన్నీ కూడా బయట వదిలేస్తే ఇవన్నీ కూడా ఏదంటే జంతువులు ఎక్కువ వెళ్ళిపోతాయి. కాబట్టి అప్పుడు వాళ్ళు ఉన్నంతసేపు ఇక్కడ ఆ ఆదిమానవుల శవాలను ఇందులో వేసి భద్రపరిచేవాళ్ళు అనమాట. భద్రపరిచేసి నాలుగు పక్కల ఈ యొక్క బండలు అయితే పెట్టేసేవాళ్ళు. ఎందుకంటే సేఫ్టీ పర్పస్ కోసము ఈ బండలు అయితే పెట్టేవాళ్ళు. ఇందులో కూడా ఏమన్నా గుప్త నిధులు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు కూడా గుప్త నిధుల కోసము ఈ బండ్లన్నీ కూడా కొట్టేసినారు అనమాట. నెక్స్ట్ అయితే ఇంకో చోటకైతే మనము పోదాం రండి. ఇంకో చోట అయితే చూద్దాం ఏమేమి ఉన్నాయో రండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఆయనేమో పెద్ద ఆదిమానవుల మాదిరి ఉన్నారు. ఆడ కూడా ఒక ఆదిమానవుల సమాధి అయితే ఉంది. ఆడికి కూడా పోదాము రండి.
ఇక్కడ ఇప్పుడు ఇది చూడండి, ఈ ఆదిమానవుల సమాధి అనేది చిన్న హోల్ అనేది ఇక్కడ పెట్టినారు. మీరు దగ్గర చూసినట్లయితే ఈ హోల్లో ఎవరు పోకూడదని వాళ్ళకి ఆహారము ఏదన్నా కూడా ఇచ్చేవాళ్ళు అనమాట. ఈ హోల్ నుంచి, ఈ హోల్ అయితే మీరు ఇప్పుడు చూస్తున్నారు చూడండి, ఈ హోల్ చిన్న హోల్ ఏర్పాటు చేశారు చూడండి. దీనికి ఎక్కడైతే ఆ బండ్లు అన్ని కప్పేసి చిన్న హోల్, దీంట్లో కూడా చూడండి, ఇందులో కూడా లోపల గుప్త నిధుల కోసం లోడేసినారు లోపల ఇక్కడంతా కూడా. ఇది ఆదిమానవుల ఆహారం కానీ వాళ్ళకి కావాల్సిన మన ఈ హోల్ ద్వారా అందించేవారు అనమాట. ఇదంతా. నెక్స్ట్ అయితే ఇంకొక ఆదిమానవుల సమాధి దగ్గరికి అయితే పోదాం రండి. ఇంకా ఏమేమి ఉన్నాయి ఇక్కడ అన్ని కూడా మనం అయితే చూద్దాం రండి. ఇక్కడ కూడా చూడండి, ఇది కూడా ఆదిమానవుల సమాధి సేమ్, ఇది కూడా అలాగే. చూడండి, ఇవన్నీ కంపలన్నీ వచ్చేసినాయి, పాములు ఏమైనా ఉంటాయి, జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట ఇక్కడ. ఇది కూడా ఒక ఇందులో చూసేయండి. ఇది చూడండి, ఇంకా లోపలికి ఇదైతే లోపలికి ఉంది. ఇంకా ఏడ కూడా చూడండి, ఏడ కూడా చెప్పినాం కదా గుప్త నిధులు ఉంటాయని చెప్పేసి ఇక్కడంతా లోడేసినారు చూడండి. బంగారం అవన్నీ ఉంటాయని చెప్పేసింది. ఆ దుండగులు ఇవన్నీ కూడా లోపలికి లోడేసినారు. బాగా చూడండి, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. బాగా అంతా కూడా లోపలికి లోడేసి ఏమైనా కావాల్సినవి అయితే తీసుకుని వెళ్ళిపోయినారు అనుకుంటున్నాను. ఇక్కడైతే ఏం లేవు ప్రజెంట్ అయితే. ఇప్పుడు మనకి ఇక్కడ ఆ గుప్త నిధి లాంటి బంగారం లాంటివి ఏమి ఇక్కడ లేవు అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా మనము అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడికైతే ఇప్పుడు మనం వెళ్దాం. ఒకసారి రౌండ్ అయితే చూసేయండి. ఆదిమానవ సమాధులు ఇప్పుడు మీరు చూసినారు కదా, ఇవన్నీ మీకు చూపించినాను. ఇవన్నీ ఇప్పుడు అక్కడికైతే ఆదిమానవులు ఉపయోగించిన పనిముట్లు ఉపయోగించినారు కదా, అక్కడ గుడి అయితే ఉంది. ఆ గుడి దగ్గరికి అయితే పోతున్నాము రండి. ఈ గుడి దగ్గరే అనమాట ఆదిమానవులు వాళ్ళు ఇక్కడ ఉండేప్పుడు ఇక్కడ గుడి దగ్గరికి అయితే పూజ చేసుకున్నారు. ఇక్కడ వివిధ రకాల పనిముట్లు కూడా అన్ని ఉన్నాయి. ఆ పనిముట్లు కూడా నేను ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను రండి. లోపలికి అయితే వెళ్దాం. చెప్పులు వదిలేసి అయితే లోపలికి పోవాలంట. చాలా భయంకరంగా ఉంది ప్లేస్ అయితే. చూడండి ఒకసారి ఇక్కడ చూపించండి ప్లేసెస్ చూడండి, చాలా భయంకరంగా ఉంది. చూడండి, ఇప్పుడైతే లోపలికి అయితే పోదాం రండి. గుడి లోపలికైతే ఆది మానవులు ఏమేమి ఉపయోగించినారో అవన్నీ కూడా ఇక్కడైతే ఉన్నాయి.
రండి. చూడండి, లోపల ఆదిమానవులు పోయిన పనిముట్లు ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, ఆ పనిముట్లు ఇవన్నీ కూడా పనిముట్లు అండి. ఇక్కడ స్వామివారు ఉన్నారు. ఇక్కడ శూలం కూడా ఉంది చూడండి. ఈ పనిముట్లు ఇవన్నీ తీయకూడదు. ఆ కాలంలో ఆదిమానవులు చూడండి, ఇది చూడండి పనిముట్లు అన్నమాట. ఇది కూడా అక్కడ నూరురాయి ఉందని చెప్పినాం కదా, ఆ నూరురాయి దగ్గర ఇవన్నీ కూడా నూరినారనమాట. ఈ ఇక్కడ స్వామివారు, పరమేశ్వర స్వామివారు. ఇదే ఇక్కడ గుడికి సంబంధించింది అయితే ఈ విధంగా మనకైతే ఉంది. ఆ కాలంలోనే ఇవన్నీ కూడా చేసినారనమాట. ఇవన్నీ గుడి నిర్మాణము ఇంత కూడా జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఉండేటువంటి గ్రామంలో ఉండే వాళ్ళు ఇక్కడ పూజలు అయితే ఇప్పుడు చేస్తున్నారు. ఇక్కడైతే ఇక్కడ చూద్దాం రండి. స్వామివారు నాగుపాము అది స్వయంగా ఇక్కడ ఏర్పడిందంట. ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి, స్వామివారు ఇక్కడ అప్పుడు ఆదిమానవులు స్వయంగా ఏర్పరచుకున్నారనమాట. స్వామివారిని కూడా కొలిచేవాళ్ళు. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా స్వామివారు ఇక్కడ. అదే ఇక్కడ కూడా చూడండి నాగుపాము. చూడండి, నాగుపాము స్వామివారు ఈ బండ మీదనే వెలిసినారు. అప్పుడు ఆదిమానవులు ఏర్పరచుకున్నారు ఇదంతా కూడా. అప్పటి నుంచి కూడా భక్తి అనేది మనకు ఉండింది. ఆదిమానవులు కూడా స్వామివారిని పూజించేవాళ్ళు అన్నమాట. దీన్ని బట్టి మనం చూసినట్లయితే ఇదేనండి. ఇక్కడ పుట్ట కూడా ఉంది చూడండి. స్వామివారి దగ్గరనే ఒక పుట్ట కూడా అయితే మీకు కనిపిస్తుంటుంది చూడండి. ఇంకా రండి, వెళ్దాం. ఇక్కడ గుడికి ఎదురుగా ఇది ఒకసారి గుడి బయట నుంచి అయితే గుడి అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. బయట నుంచి గుడి ఇంకా కొంచెం ముందరకైతే పోయేసి చూద్దాం రండి. బయట నుంచి గుడి ఒకసారి చూసేయండి. ఇక్కడ బయట సంబంధించిన వరకు ఇదేదో చెట్టు అయితే ఉంది. ఆ చెట్టు మనకేదో తెలియలేదు. ఇక్కడ దొన కూడా ఉండేది అనమాట. వాటర్ కూడా ఇక్కడ ఉంటాయి. ఈ దొనలో నీళ్లు కూడా ఉండేవి, నీళ్లు కూడా ఉన్నాయి చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆది మానవుల సమాధుల గురించి, అదే విధంగా ఆది మానవుల యొక్క గుడి గురించి, వివిధ ఆయుధాల గురించి తెలియజేశాను కదా. ఈ వీడియో ఎలా ఉందో పూర్తిగా చూసిన తర్వాత కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Take care, bye.